మా ఆయన కూడా చేస్తుండు, లాస్ట్ది కాలుస్తున్నాడు.
నాకు చేయనీకి రాదు కానీ కాలుస్తా.
ఈ తెల్ల జొన్నలు.
పచ్చే మంచివి.
మా ఆయన స్నానం చేసేసి, నేనే చేయలే.
అడిగాను రైట్ నా.
ఇదిగో నువ్వు కనిపిస్తున్నావు, నేను ఎట్లా పిచ్చి దానిలాగా అబ్బా, ఓవర్ యాక్షన్ చేయకలే.
నేను కూడా మెత్త దూకున్నా. కానీ ఇట్లనే సెట్ అవుతుంది.
కానీ నువ్వు అది ఇంకా కాలేదు, అది కాలేదు అవతల పక్క. పట్టుకో.
దూకునే దానికంటే ఇట్లనే బాగుంది. ఓకే, సింపుల్ వదిలేసుకున్నాను.
అట్లే ఉండు, తమ్నైల్కి ఫోటో తీసా.
నేను రొట్టెలు చేసిన అట్లే. ఈ మూడు దినాలు లేవు, నేను నాలుగు దినాలు సన్నగా ఉన్నాయి.
ఓకే.
నేను రొట్టెలు చేసినా మేడం.
నేను ఖాళీగా ఉన్నానా? నాకు అర్థమైతలే నాకు. ఖాళీగా ఉన్నానా నేను?
టైం పడుతుందా?
అవేంటి పక్కన ఉల్లిగడ్డనా? చూడు, తింటుండు.
ఇది ఇంతకుముందు నేను తిన్నా, వీడియో తీయకుండా.
ఆపే.
పాట వస్తుంది, కాపీరైట్ వస్తుంది.
బాగుందా? రొట్టెలలో ఉప్పేస్తారా బా?
చపాతీ వేస్తాను.
చపాతీలు వేస్తారు, రొట్టెలలో వేయరు కదా.
కూర మొత్తం నాకే అయిపోతుంది.
పావే తిందు.
పాను లేవు.
నేను వీడియో తీస్తున్నా, తిను, తీస్తా. తీసేసి.
నన్నేం వీడియో తీయకు.
ఎందుకు?
48.
ఎందుకు వీడియో తీయద్దు?
148.
ఎందుకు వాడి వీడియో తీయద్దు? ఇన్స్టాగ్రామ్లో 148 వచ్చిరంట సబ్స్క్రైబర్. చెప్పు.
ఏంటిది అని చెప్పాలి? నేను మర్చిపోయినా.
ఉందా?
ఇది ఎన్నిసార్లు తిరుగుతుంది అటు ఇటు. ప్లేట్ తెచ్చుకుంటున్నాను. ఒకటే వేసుకురా, ఇద్దరం తిందాం అలానే.
దా.
కూర్చో.
దా.
ఆనే కూర్చో ఫ్రిడ్జ్ దగ్గర. ఈయనే కూర్చో, ఈయనే కూర్చో, ఈడ కూర్చో.
ఇప్పటికే 10 నిమిషాలు.
అయిపోయింది ఆల్రెడీ.
ఏమి ఇయ్యాలి?
సాంబార్ గదియు నేను నిలబడి తింటాడు. ఎండిపోయింది. అదే అదే అది కాదు అది.
పయ్యిందే.
ఎండిపోయింది అది, ఎండిపోలే.
వంగిపోయిందంటే పైందే అయ్యే, అదే ఎండింది.
మంచిగా కాలింది. ఏం జర గట్టిగా కాలవరా అవే రొట్టెలు. పట్టుకో. ఇదో. మంచిగా కొట్టింది.
జోకుతుంది దానిలో.
కానీ గ్యాస్ పైన ఇట్లనే కాలుతాయి. కట్టెల పొయ్యి మీద కాలుస్తే మస్తు ఒట్టిగా వస్తాయి.
బాగుందా?
పెడదాం మరి పోయి.
బాగున్నా.
నాకు ఏమన్నా తినబుద్ధి అవుతాడు.
నేను కడుతున్నాను.
నెత్తుతున్నాను.
నెత్తితోనుందా? కడుతున్నాను, నెత్తిన వస్తుందంట.
ఇంతకుముందు బయటకు వచ్చి అవి ఇవి తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు నాకు ఏం తినబుద్ధి అవుతుంది.
మేము లేమా బెంగ పెట్టుకున్నాము.
నీళ్ళు ఇవ్వాలా? మూత కూడా పెట్టేసి.
పొద్దున గింతే తిన్నా.
దిష్టి పెట్టాను. దిష్టి పెట్టింది.
గిడ మంత్రమని నేర్పించుకోద్దామా శ్రీనివాసనారాయణ?
నేర్పించుకుందాం.
పొద్దున గింతే తిన్నా, చూసినావా పులిహోర? నెత్తి నొప్పి తగ్గుతలేదు, తినబుద్ధి అవుతలేదు.
మైండ్ని ఫ్రీగా వదిలేసాయి, ఏ టెన్షన్.
ఫ్రీగా వదిలేసిన.
ఎటు తిరుగుతుంది మరి అది?
అది ఎత్తు తిరుగుతుంది.
నీ దగ్గరనే ఉందా? అందుకే అది వస్తుంది. ఫ్రీగా వదిలేస్తే ఎటన్నా తిరిగి వస్తుంది, అప్పుడు నెత్తి నొయ్యది.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకా వీడియో ఎప్పటికీ చాలా అవుతుంది.
ఎటన్నా తిరిగింది అనుకో, అప్పుడు నేను తిరగాలి దానం పడ అటు ఇటు.
అంతే అంటావా?
లేదబ్బా.
సరే, బాయ్ బాయ్.
బాయ్.
అయిందే.
నాకు ఒంట్లో బాగాలేదని మా అక్క రొట్టెలు చేసింది, తింటున్నా.
సరే మరి.
బాయ్.